ఉంది బాబా.
వద్దు వద్దు అని తొలిపేసుకుని తినేసారమ్మా. పిల్లి చూడు.
అదేం కాదమ్మా, ఇదిగో షో చెప్పించుకుందాం అనుకుంటున్నాను తల్లి.
నువ్వు ఎక్కడ చూసావు మీరు నువ్వు?
ఒరే మేడ పైన చూస్తేనే బాబా.
అవునమ్మా, గురుగారు మాట్లాడతారమ్మా.
ఆ
అమ్మా సూర్య జీడిపప్పు అందించేసి కొడుకు తిట్టున్నా నీకు.
లోన కూర్చొని జీడిపప్పు తినేస్తారు మీరు.
ఆహనాయన శరీర బాణాలకించి కాశీకాంతరం ఎరికనాచారం వద్దకెళ్ళి ఇలా మాట్లాడుతున్నారు.
ఆహా, ఎలాగుంది?
అయ్యి బాబాయ్, దీనమ్మ నాశనం అవ్వా.
అయ్యి బాబు, ఎలాగ ఎలాగున్నావు బాబు? ఎందుకు చెప్ప అమ్మా చెప్పదారి.
అమ్మా వెంకటాచారి ఒరే జిగల్ రాణి,
అయ్యి బాబాయ్ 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 బాబాయ్.
అమ్మా జిగల్ రాణి, నీ పేరు ఎరికనాచారి జిగల్ రాణి.
గురుగారు మళ్ళా మన మాట.
అమ్మా అమ్మో, రోజుకో ఊరు, రోజుకో పేరు ఏంటి? ఎవరు ఎవరు పడితే వాళ్ళు చేసుకున్నారు, ఏం చేస్తాం అమ్మా?
ఏంటి గురుగారు, ఇది జిగిలిరండ్లాగా ఉందా? ఈ ఊరు చెంపలో జీలం కూడా ఉంది ఇది.
ఈ ఊరు సెంటర్లో పాములు అడుచుకునే వాళ్ళగా. అమ్మా వెంకటాచారి అయ్యమా సాంగ మహాదే అమ్మా వెంకటాచారి శ్రీదేవి నేను దగ్గర నుండి తీసుకురామాదే తల్లి. తల్లి యా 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 ఏ ఎందుకు?
చెప్పాలి.
అమ్మా, నేను రావాలా తల్లి?
అమ్మా, మా రాష్ట్రాలకు అందంగా రావాలమ్మా.
అమ్మా నేను రానమ్మా.
అమ్మా నువ్వు రాను రాను నా కారణం ఏంటి తల్లి?
నేను రాను రాను అన్న కారణం తల్లి, ఒకనాడు కాలం నాడు మా యొక్క ఎరుకు చెప్పడం వెళ్తే ఎవరో సోదరునికి శరణం తప్పొచ్చని ఈనాడు లోపల పెట్ల కొట్టి కొట్టాడు కొట్టారు తల్లి.
అవునమ్మా. ఆహా, ఓ వచ్చాయని. అమ్మా, ఆనాటి రాజులు చిన్నపోయారు తల్లి, ఈనాటి రాజులు చాలా మంచివారమ్మా.
అమ్మా
జాగ్రత్త తీసుకెళ్తాం వచ్చామ్మా.
అమ్మ నేను రానే తల్లి, నేను రానే రమ్మా. అమ్మా నాకు మూడు భయాలున్నాయి తల్లి.
అమ్మా ఏమిటి నీ భయాలు?
అమ్మ భయాలు చెప్పండి తల్లి.
అమ్మ అందంగా చెప్పమ్మా.
అమ్మ రానివారా ఏ లమానే రానే తల్లి రానా,
అమ్మా.
లమానే రానే తల్లి రానా, రాను రానే దేవా రాసి మరకమ్మా, రానే రానే దేవా.